Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో జరగబోయే టెట్ పరీక్షకు సంబంధించి కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అంటే కొంతమందికి టెట్ హాల్ టికెట్లో తప్పులు, అంటే వారి యొక్క వివరాల్లో తప్పులు ఉన్నాయి. అదేవిధంగా టెట్ పరీక్షా కేంద్రాల్లో కూడా చాలామంది TET paper one, paper two పరీక్షలు రాస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఒకే రోజు వేరువేరు ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలు కేటాయించడం జరిగింది. అయితే ఆ సమస్యల పరిష్కారానికి పాఠశాల విద్యాశాఖ తన ప్రకటన జారీ చేసింది. అంటే ఆ సమస్యల పరిష్కారం ఏ విధంగా చేసుకోవాలనేది చూడండి. టెట్ పరీక్షార్థుల సమస్య పరిష్కారం కోసం నిన్న ఈనాడు మెయిన్ పేపర్లో ఒక న్యూస్ రావడం జరిగింది. అయితే దానికి స్పందించిన పాఠశాల విద్యాశాఖ చూడండి, టెట్కు హాజరు కావాల్సిన అభ్యర్థులకు పరీక్షా కేంద్రాల కేటాయింపు విషయంలో పొరపాటు జరిగింది. ఒకే రోజు రెండు పరీక్షలు రాయబోయే అభ్యర్థులకి హాల్ టికెట్లు జారీ చేసినప్పుడు వారికి వేరు వేరు ప్రాంతాల్లో సెలక్షన్ సెంటర్లనే రావడం జరిగింది. అయితే ఒకే రోజు రెండు వేరువేరు ప్రాంతాల్లో పరీక్ష కేంద్రాలు కేటాయించడం కేటాయించిన వారికి మళ్ళీ వారికి సవరణ చేస్తూ, అంటే వారి హాల్ టికెట్లో సవరణ చేయడం జరిగింది. అంటే రెండు పరీక్షలు పరీక్షలకు సెంటర్ను ఒకే ప్రాంతంలో కేటాయిస్తూ ఆన్లైన్లో హాల్ టికెట్లని మరలా పొందుపరిచారు. తమ సమస్యలకు సత్వర పరిష్కారం లభించడంపై అభ్యర్థులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు అంటూ న్యూస్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరందరూ కూడా మీ హాల్ టికెట్స్ మరొకసారి డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది బిఎడ్ డిఎడ్ చేసి రెండు పరీక్షలు paper one, paper two TET రాస్తున్నారు. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కూడా టెట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, రెండు టెట్ పేపర్స్ రాస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా ఒకే ఎగ్జామ్ కేంద్రాలను ఒకే దగ్గర ఉండేటట్టు, ఒకే ప్రాంతంలో ఉండేటట్టు, ఒకే సెంటర్లో ఉండేటట్టు వారికి వారి హాల్ టికెట్స్ని మరోసారి సవరించి పెట్టడం జరిగింది టెట్ వెబ్సైట్లో. సో కాబట్టి మీరు అందరూ కూడా మరోసారి హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఇంకా సమస్య ఉన్నట్లయితే మీరు కాంటాక్ట్ చేయడానికి నెంబర్స్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. అదేవిధంగా టెట్ హాల్ టికెట్లో తప్పుల సవరణ కూడా అవకాశం కల్పిస్తున్నారు. టెట్ హాల్ టికెట్లో ఏమైనా తప్పులు ఉంటే సరి సరి చేసుకోవచ్చని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు తెలుపుతున్నారు. అవసరమైన ఒరిజినల్ సర్టిఫికెట్ను సమర్పించి పరీక్షా కేంద్రం వద్ద నామినల్ రోల్స్లో సరి చేసుకోవచ్చని, ఇందుకు పరీక్షా కేంద్రం దగ్గర అధికారులు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. ఇంకా ఈ రెండింటి విషయంలో ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే డైరెక్టరేట్ కంట్రోల్ రూమ్ నెంబర్లు కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఒకసారి మీరు నోట్ చేసుకోండి. Nine three nine double eight one zero nine five eight ఒక నెంబరు, ఇంకోటి six two eight one seven zero four one six zero. ఈ విధంగా చాలా నెంబర్లు, దాదాపు ఒక నైన్ టెన్ నెంబర్స్ ఇక్కడ ఫోన్ నెంబర్లు కనబడుతూ ఉన్నాయి స్క్రీన్ మీద. మీరు ఈ పాజ్లో పెట్టి ఈ నెంబర్ నోట్ చేసుకొని ఏదో నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క సమస్యను పరిష్కరించుకోవచ్చు. టెట్ డైరెక్టరేట్కి మీరు ఫోన్ చేసుకోవచ్చు, కంట్రోల్ రూమ్కి. సో ఫోన్ చేసి మీ యొక్క అంటే టెట్ హాల్ టికెట్లో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే, సవర్ తప్పులు ఏమైనా సరే మీరు కంగారు పడవసరం లేదు, ఆ ఎగ్జామ్ సెంటర్ ద్వారా కరెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ లో కూడా అంటే మీకు వేరు వేరు ప్రాంతాలు ఇచ్చారు కదా, అది సవరించామంటున్నారు. ఒకవేళ ఆ విధంగా జరగనట్లయితే మరొకసారి మీరు ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు అని తెలుపుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఏపీ టెట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వీడియోస్తో మరలా మనం కలుద్దాం. Okay friends, thank you, bye.